బలూచ్ లిబరేషన్ ఆర్మీ గత 2 రోజుల్లో 27 మందికి పైగా పాకిస్తాన్ సైనికులను హతమార్చినట్లుగా ప్రకటించింది. ఈ మేరకు బలూచ్ ఆర్మీ సామాజిక మాధ్యమాల ద్వారా వెల్లడించింది. బలూచ్ లిబరేషన్ ఆర్మీకి చెందిన ఫతే స్క్వాడ్ కలాత్లోని నిమ్రగ్ క్రాస్ వద్ద సైనికులను తరలిస్తున్న ఒక బస్సును లక్ష్యంగా చేసుకుని దాడి చేసింది. ఈ దాడిలో 27 మంది సైనికులు మృతి చెందగా పలువురు గాయపడ్డారు. సైనిక దళాలు ఈ బస్సులో కరాచీ నుంచి క్వెట్టాకు వెళ్తుండగా ఈ దాడి జరిగింది. కాగా సైనికుల బస్సు వెంట సాయుధ కాన్వాయ్ ఉన్నప్పటికీ బలూచ్ స్నైపర్లు ఆ కాన్వాయ్ని లక్ష్యంగా చేసుకున్నారు. దాంతో ఆ కాన్వాయ్ అక్కడి నుంచి సురక్షిత ప్రాంతానికి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక మరో ఘటనలోని క్వెట్టాలోని అజ్ర్గంజ్లో ఈఐడి పేల్చిన బలూచ్ లిబరేషన్ ఆర్మీ మరో ఇద్దరు పాకిస్తాన్ సైనికులను హతమార్చింది. మంగళవారం కలాత్లోని ఖజీనా ప్రాంతంలో మరో ఐఈడి పేల్చి నలుగురు సైనికులను, బుధవారం గుజ్రోకోర్ ఏరియాలో దాడి చేసి మరో ఆరుగురు సైనికులను హతమార్చినట్టుగా బలూచ్ లిబరేషన్ ఆర్మీ ప్రకటించింది. ఈ ఏడాది జనవరి నుంచి జూన్ మధ్యకాలంలో బలూచ్ లిబరేషన్ ఆర్మీ 286 దాడులు చేసింది. వీటిలో 3 ఆత్మాహుతి దాడులు ఉన్నాయి. ఈ దాడులలో 700 మందికి పైగా మృతి చెందగా 290 మందిని అదుపులోకి తీసుకున్నట్లుగా బలూచ్ లిబరేషన్ ఆర్మీ చెబుతోంది. ఈ ఏడాది ఒక రైలును హైజాక్ చేయడంతో పాటుగా 45 వ్యూహాత్మక ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తోంది.